26న జరిగే బైక్ ర్యాలీని జయప్రదం చేయండి. ఏఐటియుసి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని ఏఐటియుసి నంద్యాల పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు ఒక పత్రికా ప్రకటనలో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలను రద్దు చేసుకోవాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేసి ఏప్రిల్ నుండి అమలు చేయదలిచిన లేబర్ కోడ్లను నిలిపివేయాలని కోరుతూ పరిగణలోకి తీసుకుని స్థానిక నంద్యాల సిపిఐ పార్టీ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ఈ బైక్ ర్యాలీలో ఈ రకమైన డిమాండ్లతో కూడి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన జరిగింది.
నంద్యాల పట్టణంలో రేపు రిపబ్లిక్ డే 26వ తేదీన కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా విభజించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రేపు మన నంద్యాల పట్టణంలో మోటార్ సైకిల్తో ఏఐటీసీ ఆధ్వర్యంలో ర్యాలీ ఉంటుంది. శ్రీనివాస మన సాయిబాబా నగర్ ఆఫీసు నుండి శ్రీనివాస సెంటర్ వరకు ర్యాలీ ఉంటుంది. ఈ కార్యక్రమంలో కార్మికులను, చట్టాలను మరియు రైతు చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణ కట్టుకున్నాయి. ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేస్తూ వారికి దారదత్త చేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు కార్మికులను, రైతులను చిన్న చూపు చూసుకుంటూ ఆయనకు ఇష్టం వచ్చిన ప్రైవేటు యజమానిని ఒత్తాసు పలుకుతూ ఆయన అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి కార్మిక లోకం మేలుకుంటుంది. కార్మిక సంఘము, కార్మికులు, రైతులు ఏకమై రేపు రాబోయే కాలాన తగిన మూల్యం చెల్లించక తప్పదని నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తున్నాం ఏఐటీసీగా.